అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, బిఫోర్ మన ఛానల్లో నేను స్ట్రాబెర్రీ ఫార్మ్స్ చూపించాను కదండి. ఈ స్ట్రాబెర్రీ ఫార్మ్స్ చూసిన తర్వాత మేము ఇక్కడ నుండి మేము స్టే చేసిన రూమ్కి వెళ్ళాము. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుండి మేము కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి. ఇంకా మేము ఈ రూమ్ చెక్అవుట్ చేయాల్సిందే, టైం అయిపోయింది. మళ్ళీ మేము వాటర్ ఫాల్స్ వెళ్ళి చూడాలని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుండి అయితే మేము బయలుదేరిపోయాము. మేము వెళ్ళే ముందు డే టైంలో మేము స్టే చేసిన ఈ రిసార్ట్ ఎలా ఉంటుందనేది ఒకసారి చూపిస్తాను చూడండి. నేను అంతకుముందు నైట్ టైంలో క్యాంప్ ఫైర్లో ఉన్నది చూపించాను కదా. ఇవన్నీ కూడా రూమ్స్ కాకుండా మిగతా ఏమంటారు క్యాంప్ హౌసెస్ లాగా ఉంటాయన్నమాట. అవి కూడా బాగున్నాయండి. వెనకాలంతా గ్రీనరీ ఉంటుంది. ఇక్కడ మేము వెళ్ళే ముందు చూసామన్నమాట, ఇక్కడ ఊయల కూడా ఉంది అని. సో వెళ్ళే ముందు కాసేపు ఊయల ఊగి అక్కడ నుండి మేము బయలుదేరిపోయాము. ఒకసారి ఓపెన్ ప్లేస్ అంతా చూడండి. ఇంతకుముందు చెప్పాను కదండి, వెళ్ళే ముందు ఊయల చూసాము. చూసిన తర్వాత ఇంకా మేము ముగ్గురం ఊయల ఊగామన్నమాట. కాకపోతే మా రెండో బాబు కింద పడబోయేవాడు, పట్టుకున్నాను నేను. ఈలోపు మా వారు రిసార్ట్ ఓనర్కి అమౌంట్ ఇచ్చేసారు మొత్తము. ఇంకా మేము అక్కడ నుండి చెక్అవుట్ అయ్యాము. ఇక్కడ కొబ్బరి చెట్లు, పూల చెట్లు, వెనకాల గ్రీనరీ అయితే చాలా బాగుంటుందండి. కొండల మధ్యలో రిసార్ట్ చాలా బాగుంది. అక్కడ స్టే చేసాము మేము. అక్కడ టేబుల్స్ ఉన్నాయి చూడండి, ఆ ప్లేస్లో మేము స్టే చేసాము దాని ఎదురుగా. ఇక్కడ వెనకాల చూడండి పెద్ద పెద్ద చెట్లతో గ్రీనరీ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నుండి అయితే మేము బయలుదేరిపోయాము కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఒక 1-1.5 అవర్లో చేరుకున్నామండి. ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అనేది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా బ్యాంబూ చికెన్ కనిపిస్తుంది, అరకు మొత్తం అంతే. ఇక్కడ కొద్దిసేపు నడిచిన తర్వాత మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ నుండి కొంచెం లోపలికి వెళ్తే టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఇదిగో ఇక్కడ ఉంటుంది కొత్తపల్లి వాటర్ ఫాల్స్. టికెట్ పెద్దవాళ్ళకి 50 రూపాయలు, చిన్న వాళ్ళకి 30 రూపాయలు. ఇక్కడ మేము టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళడంతోనే గ్రీన్ షీట్తో ఉన్నటువంటి ఎంట్రన్స్ ఉంటుంది. పైన రూఫ్ గ్రీన్ షీట్ వేశారు. లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ నుంచే వాటర్ ఫాల్స్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ కొంచెం నిదానంగా కనిపిస్తుంది నీళ్లు వెళ్తున్నప్పుడు. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, దాని కింద నుండి వాటర్ వెళ్తుంది. మనం వెళ్తున్న కొద్దీ సౌండ్ అయితే ఎక్కువ వినిపిస్తుంది. మీరు ఒకసారి వినండి, నేను వినిపిస్తాను.
విన్నారు కదా, పెద్ద శబ్దం అన్నమాట. ఇంకా కొంచెం కిందికి వెళ్తే ఇంకా గట్టిగా వినిపిస్తుంది. కొండల మధ్యలో చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, చల్లని గాలి, వాతావరణం అయితే చాలా బాగుంటుందండి అక్కడ.
మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి.
ఇవి కొన్ని షార్ట్స్ నేను ఇన్స్టాగ్రామ్ కోసము, షార్ట్ వీడియోస్ కోసము ఇలా తీసానన్నమాట. వెనకాల వాటర్ ఫాల్స్ వస్తుంటే ఇక్కడ చాలామంది పిక్స్ దిగారు. మేము కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము ఇక్కడ. చూసారు కదండి, పెద్ద శబ్దంతో ఎంత వేగంగా కిందికి వస్తుందో వాటర్. ఇదేనండి కొత్తపల్లి వాటర్ ఫాల్స్. పెద్ద పెద్ద చెట్ల మధ్య, కొండల మధ్య కింద ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుందండి, చాలా చల్లగా కూడా ఉంటుంది. మా రెండో బాబు స్నానం చేయడానికి ట్రై చేశాడు కానీ చాలా చల్లగా ఉన్నాయని పైకి వచ్చేసాడు అనమాట. చెయ్యి కానీ కాలు కానీ పెడితే ఐస్ అయిపోతాయేమన్నంత చల్లగా ఉందన్నమాట. కాకపోతే మనము అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ప్రకృతికి దగ్గరగా కూర్చొని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చోవచ్చండి. అంతకు మించి ఇక్కడ చూడాల్సింది ఏమీ లేదండి. ఆ నీళ్ళని చూస్తూ కాసేపు అలా ప్రశాంతంగా కూర్చుంటే చాలు. ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర కొన్ని పిక్స్ దిగామండి మేము. ఇలా దిగిన తర్వాత ఇక్కడ నుండి కూడా మేము బయలుదేరిపోయాము. ఇక్కడ నుండి బయలుదేరేటప్పటికి మాకు సాయంత్రం అయిందండి. అలా వెళ్తూ ఉంటే లోకల్ మార్కెట్ కనపడింది అరకులో. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అండ్ ఈ వీడియో కనుక మొదటిసారి మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే, నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో ఇదండి ఈరోజు మన ఛానల్లో వీడియో. లోకల్ మార్కెట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you so much అండి. మీ కిరణ్మయి.